దేవునికి అన్నీ సాధ్యమే. మాటల మధ్యలో ఒకరోజు మధురబాబు, భగవంతుడు కూడా తాను ఏర్పరిచిన నియమాలకు కట్టుబడి ఉండాల్సిందే. వాటిని అతిక్రమించే శక్తి ఆయనకు కూడా లేదు అని అన్నాడు. వెంటనే శ్రీరామకృష్ణులు, ఎంత తెలివి తక్కువ ఆలోచన! నియమాన్ని ఏర్పరచినవాడు తన ఇష్టం వచ్చినప్పుడు దాన్ని మార్చివేయగలడు అని చెప్పాడు. అదెలాగండి అంటూ మధురబాబు, ఎర్రని పూలు పూసే మొక్క తెల్లని పూలు పూయదు, అది ప్రకృతి నియమం. అటువంటి మొక్క నుంచి దేవుడు తెల్లని పూలు పూయిస్తే నాకు చూడాలని ఉంది అన్నాడు. ఆయన అది కూడా చేయగలడు. ఎందుకంటే అంతా ఆయన సంకల్పం మీదే ఆధారపడి ఉంది కనుక అన్నాడు. మధురుడికి ఈ విషయం నచ్చలేదు. మరుసటి రోజు తోటలో పచార్లు చేస్తున్నప్పుడు గురుదేవులకు ఒక మందార మొక్క కనిపించింది. ఆ మొక్కకి ఉన్న ఒక కొమ్మకు ఎరుపు తెలుపు పూలు పక్కపక్కనే పూసి ఉన్నాయి. ఆ కొమ్మను తెంపి మధురబాబుకు చూపించాడు. అతను విభ్రాంతుడై, తండ్రి, ఇకపై ఏ విషయం గురించి మీతో వాదించను అన్నాడు. మరి భగవంతునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఇదే విషయాన్ని వివరిస్తూ మరొకసారి గురుదేవులు ఇలా అన్నారు. దైవకృప కలిగితే జీవుడి అష్టపాశాలన్నీ రెప్పపాటులో మాయమవుతాయి. అదెలాగంటే, ఒక గది 1000 సంవత్సరాల నుంచి కటిక చీకటితో నిండి ఉన్న దీపం వెలిగించిన మరుక్షణమే ఆ గది వెలుతురుతో నిండిపోతుంది. ఇంద్రజాలికుడి గారడీ చూడలేదా? అనేక ముడులు వేసి ఉన్న దారం యొక్క ఒకవైపు కొనను కట్టి ఉంచుతాడు. దాని రెండవ కొనను చేత్తో పట్టుకుని ఒకటి రెండు సార్లు లాగి గిరగిరా తిప్పుతాడు. ముడులన్నీ విడిపోతాయి. మనం ఎంత ప్రయత్నించినా ఆ ముడులను విప్పలేము సుమా. అలాగే దేవుడు జాలి తలిస్తే మనంతట మనం తెంచుకోలేని బంధాలన్నీ రెప్పపాటులో తెగిపోతాయి.